ఎల్ రోయ్,
Okay. Al Roi, the God who sees me. ఆహా! దాని మీనింగ్ అదనమాట.
దాని మీనింగ్ అది. అంటే బైబిల్లో దానికి అర్థం అది, ఆ పదానికి అర్థం.
అచ్చా! ఆ! ఆ! ఓకే.
ఈ పదాలు అక్కడ క్రాకర్స్ కాలుస్తున్న భారతి గారిని వెనక జూమ్ చేస్తే భారతి గారి వెనక మనకు కనిపిస్తున్నాయి ఎల్ రోయ్ అనే పదాలు.
ఆ! అచ్చా! ఆహాహా!
అంటే ఆ చర్చి ప్రాంగణంలో వాళ్ళ క్రాకర్స్ కాల్చుకున్నారు.
హ్మ్.
నిజమైన విశ్వాసం ఉంటే ఆ పండగ పట్ల కానీ ఆ సాంప్రదాయాల పట్ల కానీ మీ గౌరవం ఉంటే మీరు పూజలో పాల్గొని ఆ క్రాకర్స్ కాల్చారంటే మనం కూడా దాన్ని స్వాగతిద్దాం.
ఓకే. స్వాగతించొచ్చు. హ్మ్.
కానీ ఇక్కడ భారతి గారు ఎట్టి పరిస్థితుల్లో ఆ పూజల్లో పాల్గొరు. ఎస్, దాన్ని తప్పట్టాల్సిన నెక్స్ట్ కూడా ఏం లేదు. ఎందుకంటే వారు పూర్తి స్థాయిలో ఒక మత విశ్వాసాలకు కట్టుబడి ఉన్నారు.
వా వాళ్ళు క్రిస్టియానిటీని ఫాలో అవుతారు కాబట్టి. హ్మ్.
ఆ మత విశ్వాసాలని ఆమె పాటిస్తున్నారు, దాన్ని మనం గౌరవిద్దాం.
అవును.
కానీ ఈ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం ఈ నటన ఎందుకు? ఏ దేవుడు ఏడ్చాడు మిమ్మల్ని వచ్చి ఇక్కడ క్రాకర్స్ కాలవండి అని చెప్పని, కాలవలేదు అని చెప్పని మిమ్మల్ని ఆక్షేపించేది ఎవరు?
హ్మ్. అవును.
కానీ ఈ నటన అవసరం లేదు కదా.
అవును.
ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి? క్లియర్గా గతంలో చూసాం మనం, శారదా పీఠాధిపతి స్వరూపానంద జగన్మోహన్ రెడ్డి గారిని రిషికేశ్ తీసుకెళ్ళి అక్కడ గంగలో ముంచి నేను హిందువుగా కన్వర్ట్ చేశాను అని చెప్పని, ఏదో ఒక మతానికో ఏదో ఒక ఆచార వ్యవహారాలకో కట్టుబడి ఉంటే ఆ మతం పట్లైనా సరే అవగాహనతో మె మెల మెసలటానికి ఆస్కారం ఉంటుంది, మెలగటానికి ఆస్కారం ఉంటుంది.
స్టిక్ ఆన్ అయిపోవాలి కదా! మెలగటం. అవును.
అలా కాకుండా అన్ని పడవల మీద కాళ్ళు వేస్తూ అందరినీ నేను అందరి వాడిని అనిపించుకునే ప్రయత్నంలో ఇటువంటి పొరపాట్లు.
హ్మ్.
ఇప్పుడు నిజంగా నీకు ఆ విశ్వాసం ఉంటే నీ ఇంట్లో నువ్వు పూజ చేసుకొని నువ్వు అక్కడ దీపావళి జరుపుకుంటే నువ్వు అందరి నమ్మకాన్ని పొందగలుగుతావు.
<clears throat> రైట్.
కానీ ఇక్కడ అసలు ఇదొక సాధనంగా ఎందుకు వాడుకుంటున్నారు?
హ్మ్.